ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మా కుటుంబంలో ప్రతి చిన్న విషయానికి గొడవలు అవుతున్నాయండి. అంటే భార్యాభర్తల మధ్య కానీ, తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, అలాగే ఏ పని చేసినా అవ్వడం అక్కడి దాకా వచ్చి ఆగిపోతుంది, అవడం లేదు. అనుకున్న పని ఏది కూడా పూర్తి కావడం లేదు, చాలా చిరాకు వస్తుంది. దీని నుంచి బయటపడడానికి డబ్బులు ఖర్చు కాకుండా చేసుకోగలిగే ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. డబ్బులు పెద్దగా ఖర్చు కావు, తేలిగ్గా అవుతుంది. ఈ ఉపాయానికి కావాల్సింది ఉప్పు, అలాగే తెల్లటి క్లాత్ కావాలి. ఇది స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే అర్థం కాదు. లెంతీ వీడియో అయితే కాదు, చిన్న వీడియోనే. ఎందుకంటే పదార్థానికి ఉన్న శక్తిని ఆ విధి విధానంగా చేసినప్పుడు ఆ ఫలితం అనేది వస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు సంబంధించిన వీడియో కావాలంటే నా వీడియోలోకి వెళ్ళండి, నా ఛానల్లో ఉన్న వీడియోలోకి వెళ్ళండి, మీరు స్క్రోల్ చేయండి. కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మీకున్న సమస్యకి మీరు ఆచరించగలిగితే ఆ ఉపాయాన్ని ప్రయత్నించేయండి, ఆచరించలేకపోతే వేరే ఒకదాన్ని ట్రై చేయండి. ఇవన్నీ కూడా మన పూర్వీకులు తంత్ర గ్రంథాల్లోనూ, జ్యోషి జ్యో మామూలుగా జ్యోతిష గ్రంథాల్లోనూ, అలాగే వ్యవహారికంగా కూడా మన పూర్వీకులు చేస్తూ ఉండేవారు. చాలా ఉన్నాయి ఇలాంటివి, ఎన్నో ఉన్నాయి. ఇవి ఆచరించడానికి తేలిగ్గానే ఉంటాయి, కానీ మనం నమ్మకంగా చేస్తే ఫలితాలు వస్తాయి, నమ్మకంగా చేయకపోతే ఎలాంటి ఫలితాలు రావు. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతున్నాం, కొట్టుకుంటున్నాం, తిట్టుకుంటున్నాం, అన్ని విషయాల్లో ఇబ్బందులు పడుతున్నాం. గొడవలు అంటే వేరే వాళ్ళ విషయాల గురించి మన ఇంట్లో మాట్లాడుకుంటున్నాం. ఇలాంటి సమస్యని మన దాని దాని కారణం ఏంటో మనకు తెలియదు. మనం ఎందుకు కొట్టుకుంటున్నామో మనకు తెలియదు, ఎందుకు అరుచుకుంటున్నామో మనకు తెలియదు. పక్కింటి పుల్లమ్మ గురించి, ఎదురింటి ఎల్లమ్మ గురించి, లేకపోతే మన పిన్ని బాబాయిలు వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మన కుటుంబంలోకి వస్తున్నాం. అది కూడా ఎందుకు జరుగుతుంది మనకు తెలియదు. అది కూడా నెగిటివ్ ఇంపాక్ట్ వల్ల జరుగుతుంది. మీరు ఇలా కల్లుప్పు తీసుకోండి, దొడ్డుప్పు, రాతి ఉప్పు, ఇలా పెద్దగా ఉన్న వాటిని ఏడు చక్ ఇలాంటివి ఏడు తీసుకోండి. ఒకటి, రెండు, వీటిని మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు పలుకులు తీసుకోండి. ఈ ఉపాయానికి ఏడే ఏడు చాలు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. క్లాత్ తెల్లటి క్లాత్ తీసుకోండి, కొత్త తీసుకొచ్చుకోండి. జాకెట్ ముక్క కొనుక్కొచ్చుకోండి, లేదంటే చిన్న ముక్కలు మిషన్ వాళ్ళ దగ్గర ఇస్తుంటారు తెల్లవి, ఆ ముక్క తెచ్చుకోండి. ఈ తెలుపు క్లాత్లో ఈ ఏడు ముక్కలు శనివారం రోజున మీ ఇంట్లో ఉదయం కానీ సాయంత్రం కానీ ఉపాయం చేసుకోవచ్చు. ఈ ఏడు కళ్ళుప్పు, దొడ్డుప్పు, రాతుప్పు ముక్కలు తీసుకొని ఈ తెల్లటి క్లాత్లో పెట్టి మూటగా కట్టండి. చిన్నగా మూటగా కట్టండి. కట్టిన తర్వాత మీ ఇంట్లో మీ పూజా మందిరంలో కానీ మీ మీరు పూజ చేసుకునే దగ్గర దుర్గాదేవి పటం ఉన్నా, లేదంటే ఆంజనేయ స్వామి పటం ఉన్నా, అంటే ఈ రెండిట్లో కంపల్సరీగా ఏదన్నా ఒకటి ఉండాలి. ఆంజనేయ స్వామి పటం కానీ దుర్గాదేవి పటం కానీ. ఈ రెండు లేవనుకోండి, చిన్న పటం తెచ్చుకుని పెట్టుకోండి, లేకపోతే చేయమాకండి. తెచ్చుకొని ఆ పటం ముందు ముందు ఈ మూట కట్టి మూట అక్కడ పెట్టండి. తర్వాత ధూపం దీపం వెలిగించండి. మీ ఇంట్లో ఉండి మీరు రోజు చేసుకునే దీపంలాగానే వెలిగించండి, స్పెషల్గా ఏం వెలిగించాల్సిన అవసరం లేదు. ఉదయం కానీ సాయంత్రం కానీ వెలిగించిన తర్వాత మీరు ఈ ఈ మూటను అలా పెట్టాం కదా, దేవుని ముందు పెట్టాం. మీరు మనసులో తలుచుకోండి ఏమని, మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని. అక్కడ మీరు ఇష్టపడేవారు, ఇప్పుడు ఆంజనేయ స్వామి ముందు పెట్టాం, మీకు దుర్గాదేవి అంటే ఇష్టం, ఎవరైనా సరే ముందు తలుచుకోండి. తలుచుకున్న తర్వాత మనసులో ఎలా అనుకోండి, ఏమనంటే మా ఇంట్లో జరుగుతున్న సమస్యలకి ఏదైనా దుష్టశక్తుల కారణమైన, నెగిటివ్ ఎనర్జీ కారణమైన, లేదంటే ప్రయోగ బాధలు ఏదైనా కారణమైన తొలగిపోయి మా ఇంట్లో సంతోషం, సుఖం, సంతోషం సమృద్ధిగా ఉండాలి, సమస్యల నుంచి బయటపడాలి అని నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ మూటను పెట్టాం కదా, ఈ మూటని మనం తీసుకొని ధూపం చూపించాం. ఈ మూటకి చక్కగా ఇలా కట్టేసాం, ధూపం చూపించాం. ధూపం చూపించి ఈ మూటని మీ ఇంట్లో దక్షిణం వైపు, అంటే మీ ఇంట్లో దక్షిణం వైపు కబోర్డు ఉన్నా, గోడకి కిటికీ ఉన్నా, లేదా అలమర ఉన్నా, సన్ సైడ్ ఉన్నా దాని మీద ఈ మూట పెట్టేయండి. పిల్లలకి అందకుండా పెట్టండి. పెట్టేసిన తర్వాత అలమరా ఉన్నా పెట్టచ్చు, ఏ ప్రాబ్లం లేదు. ఏమీ లేదనుకోండి, దక్షిణ వైపు ఖాళీ ఉంటే అక్కడ ఏదన్నా చిన్న గిన్నె పెట్టి దాంట్లో పెట్టి పెట్టేయండి. ఇలాంటి గిన్నె ఉందనుకోండి, దాంట్లో పెట్టి పెట్టేయండి, ఇంకేమీ లేదు. ఈ ఉపాయాన్ని చేస్తున్నప్పుడు ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు ఎవరితో మాట్లాడద్దు. అంటే ఈ ఈ ఉపాయం చేస్తున్నంతసేపు ఎవరితో మాట్లాడద్దు. ఈ మూట పెట్టేంత వరకు కూడా ఎవరితో మాట్లాడద్దు. ఇది చాలా ఇంపార్టెంట్. పెట్టిన ఇది మీ మనసులో అనుకున్నారు, పెట్టేశారు. మరి ఈ కల్లుప్పు ఒక్కొక్కసారి వాటర్గా మారిపోతుంది, ఎప్పుడు మార్చుకోవాలి? మీరు ఈ ఉపాయం చేసిన తర్వాత నెలకు ఒక్కసారి మార్చుకుంటూ ఉండాలి. ఈ శనివారం చేశారనుకోండి, మళ్ళీ నెల అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక శనివారం నాడు మార్చుకుంటూ చేస్తూ ఉండండి. మీ ఇంట్లో ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఏదైతే శక్తి ఉందో, జనాల ఏడుపు, అంటే మీ మీద ఎవరో ఒకళ్ళు ఏదో సందర్భంలో అనుకోకుండా మీ గురించి ప్రచారాలు చేయటం, ఏడవటం, మీకు ఇంట్లో చాలా బాగుంది, మీకు మీకేం ఇబ్బంది అవుతుంది అనుకోవడం, మీరు నలుగురు వ్యక్తులు మీ గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు కదా, మేము అది కొన్నాం, ఇది కొన్నాం, అలా ఉంది వదిన, అది కొన్నాను వదిన, ఆడవాళ్ళు చాలామంది చెప్తుంటారు. కొంతమంది మగవాళ్ళు కూడా నేను అది చేశాను ఇది చేసి చెప్తుంటారు. దానివల్ల కూడా ఈ నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. అంటే జనాలు ఏడుస్తారు, ఆ ఏడుపు అనేది తగ్గుతుంది. ఇలా నెలకొకసారి చేస్తూ ఉండొచ్చు. ఇది చేస్తున్నప్పుడు ఇంట్లో ఎవరికి కూడా నెలసరి ఉండకూడదు. ఇందులో ఎలాంటి నియమాలు అంటే ఆహార నియమాలు ఎలాంటివి లేవు. చాలామంది ఉంటుంటారు ఏ ఆహారం తినచ్చు. నేను ఏదైనా ఉందనుకోండి, నియమాలు ఉంటే ముందే చెప్తాను, వీడియోలోనే చెప్తాను. నియమాలు ఉంటే వీడియోలో చెప్తాను, నియమాలు లేకపోతే చెప్పను. అలాగే మీ పిల్లలు కొట్టుకోవడం, లేకపోతే చిన్న చిన్న గొడవలు పడటం, దానికి పెద్ద పెద్ద ఇష్యూలు అవ్వటం అలాంటివి జరగకుండా ఆగుతాయి. ఈ ఉపాయాన్ని ఒక్కసారి క్లాత్ తెచ్చుకుంటే ఇది మనం సంవత్సరం పొడుగున వాడుకోవచ్చు, ముక్కలు చేసి వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఉప్పు తర్వాత ఈ ఏదైతే మూట కట్టామో దీన్ని ఎక్కడైనా సరే పారే నీళ్ళల్లో పారవేయాలి. అంటే కాలువల్లో కానీ నదుల్లో కానీ. మనం ఒకవేళ వీలు కాలేదు అంటే మనం మన దగ్గరలో ఎక్కడ పారే నీళ్ళు లేవు, ఎక్కడైనా సరే ఖాళీ ప్రదేశంలో, మన ఇంట్లో కాకుండా బయట రోడ్డు పక్కన కానీ చిన్న గొయ్యి తీసి ఈ మూటని దాంట్లో పెట్టేయాలి. ఇది కంపల్సరీ. అంతేగాని దీన్ని ఎక్కడ పడితే అక్కడ పారడానికి లేదు. ఈ మూటతో పాటు తీసుకెళ్ళి అలా పాడేయాలి. ఒకవేళ నీరుగా మారిపోయింది, ఆ నీరుని ఇలా ఒక క్యారీ బ్యాగ్లో, ఆ నీరు మొత్తం గిన్నెలో పెట్టాం కదా, ఒక క్యారీ బ్యాగ్లో పెట్టుకొని దాన్ని తీసుకువెళ్ళి నీళ్ళలో వదిలేయండి, పారే నీళ్ళు వదిలేయండి. చెరువు అలుగు ఉంటుంది, దాని దగ్గరైనా వదిలేయచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే మిత్రులారా, మీకు అర్థమైంది అనుకుంటాను. ఇది ఖర్చుతో కూడుకున్నది కాదు, కానీ అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ ఉపాయం చేసి చూడండి. మీ ఇంట్లో ఉన్న ఏదైతే నెగిటివ్ ఇంపాక్ట్స్ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.